రాష్ట్రాల ప్రజలు ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఈ జాతరని నేషనల్ ఫెస్టివల్గా జరిపించేటువంటి దానికి డిమాండ్ ఉంది. తప్పకుండా రేపు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్యులు కిషన్ గారు ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పక్షాన కేంద్ర ప్రభుత్వానికి నివేదించే ప్రయత్నం చేస్తాం.
సమ్మక్క సారక్క జాతర సాక్షిగా రెండేండ్ల క్రితం బీజేపోళ్ళు ఈ మాటిచ్చిర్రు. ఇప్పుడేమో జాతీయ హోదా కాదు కదా, కనీసం ఏకానా పైసా ఇవ్వమంటున్నారు. మేడారం అభివృద్ధికి మేము 300 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, మీ వంతుగా 150 కోట్లు ఇవ్వండని రేవంత్ అన్న కేంద్రాన్ని కోరిండు. కానీ ఇప్పటి వరకు కేంద్రం నుంచి చిల్లిగవ్వ కూడా రాలేదు. హిందువులను ఓట్లడిగే బీజేపీ మరి హిందువులంతా తరలివెళ్లే మేడారం జాతరను ఎందుకు పట్టించుకోదు? ఆదివాసీ జాతరపై ఇంత చిన్న చూపెందుకు? తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వీళ్ళంతా సమ్మక్క గద్దెల ముందు ముక్కు నేలకు రాసి మా అసమర్థత వల్లే మేడారానికి ఒక్క పైసా రాలేదని ఒప్పుకోవాలి.